తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలకు ఒకే భాష, ఒకే వేషధారణ, ఒకే సంస్కృతి. అటువంటి బంజారాలు ప్రపంచవ్యాప్తంగా చెల్లాచెదురైన భారతదేశంలో సంక్షిప్తమైనటువంటి రాష్ట్రాలలో బంజారాలు అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే బంజారాలు భారతదేశంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క రిజర్వేషన్ పొందుతూ ఉన్నాం. వాళ్ళ సంస్కృతిని నిలబెట్టుకోలేక ఈ రోజున రాణా ప్రతాప్ సింగ్ రాథోడ్ అయితే ఏంటి, విక్రమాదిత్య పార్లమెంట్ భవనం కట్టేసినటువంటి రాజా విక్రమాదిత్య హేముబుక్య అయితే ఏంటి, అటువంటి ఎందరో వీరుల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క బంజారా సంస్కృతి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనీస గుర్తింపు లేక అల్లాడిపోతుంది. ఇదే భాష కోసం, ఇదే వేషధారణ కోసం, ఇదే సంస్కృతి కోసం, మా యొక్క రిజర్వేషన్ కోసం నిరంతర పోరాటం సాగిస్తూనే ఉన్నాం. ఇంకా ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉన్నాం. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మీద, బంజారాల సంస్కృతి సాంప్రదాయాల మీద మనతో మాట్లాడడానికి కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్, మాజీ ఎంపీ గౌరవ సీతారాం నాయక్ గారు ఉన్నారు. వారి భాష, వేష, సంస్కృతి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ముందుగా మా ప్రేక్షకుల తరపున మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు సార్.
Thank you.
Sir చెప్పండి,
మీకు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో హోలీ జరుపుతున్నటువంటి సోదరులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
సార్ చెప్పండి, భారతదేశంలో ఇక్కడ ఉన్న బంజారాల పరిస్థితి ఏంటి? తెలంగాణలో బంజారాలు ఎందుకు వెనుకబడిపోతున్నారు?
ముందుగా బంజారాలకు హోలీ పండుగకు ఉండేటువంటి ఒక ఆత్మీయ బంధం ఏంటిది అనేదాన్ని మనం ముందు తీసుకుందాం. అంటే యావత్ ప్రపంచంలో ఉండేటువంటి ఈ మానవ జాతిలో గోర్మాటి కోర్మాటి, మొత్తం సమాజం అంతా కోర్మాటి అని, ఒక బంజారాలనే గోర్మాటి అంటారు. మరి ఆ హోలీని మనం హోళీ అంటాం. మనం ఒకటే జాతి, దాని పేరు హోళీ అని పిలిచేది మనం, హోలీ అని పిలిచేదేమో ఇతర సమాజం వాళ్ళు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, సమాజం దీన్ని ఎందుకు ఇంత ప్రత్యేకత కలిగినటువంటి జాతిని ఎందుకు గుర్తించడం లేదు, వాళ్ళు ఎందుకు బాహ్య ప్రపంచంలో లేక ఇప్పుడు ఈ ఒకే వేష భాష భూషణలు కలిగినటువంటి బంజారాల మీద అనేక అనుమానాలు, ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ దీన్ని అది మాట్లాడే వాళ్ళంతా ఈ చరిత్రను తీసుకోవాలి. మనం ఒకరే హోళీ అని పిలిచేటువంటి ఈ హోలీ పండుగ పురాణాలకు వెళ్తే దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది కదా. హిరణ్యకశిపుడి చెల్లెలు ప్రహ్లాదుని అతను చంపేయాలని తండ్రి, ఎందుకంటే శివనామం వద్దు, నువ్వు నన్నే కొలవాలంటే ఆయన కాదనడం, ఇటువంటి జరిగినప్పుడు ఆ హోలీ ఒళ్ళో కూర్చోబెట్టి ఆయనను చంపాలనే ప్రయత్నం చేస్తే వారి చెల్లె హోలిక ఆమె చనిపోయింది కనుక ఒక చెడుపై ఒక విజయం మంచి జరిగింది. ఆ రోజు నుంచి ఈ హోలీ పండుగ పురాతన కాలం నుంచి జరుగుతుంది. అయితే బంజారాలు ఎవరు, వీళ్ళు ఏదో నిన్న వచ్చిన అనేటువంటి వాళ్ళు ఈ హోలీ పండుగకు వీళ్ళకు ఉన్నటువంటి ఆత్మీయ బంధం సమ్మేళనం ఏంటంటే కేవలం బంజారాలు ఆడుకునేది ఉండేటువంటి ఒకే రెండు రెండు పండుగలు, ఒకటి హోలీ, ఒకటి తీజ్, మనై అంటూ. మిగతా పండుగలు అందరూ జరుపుకుంటున్నారు, అందరితో మనం చెప్పు. ఎందుకంటే మనం సంచార జీవులం కనుక మనకు ప్రత్యేకమైనటువంటి దేవతలు కానీ లేవు. సప్తమాతృకలు, తల్లిదండ్రులే దేవతలు. ఆ తర్వాత పండుగలలో తీజ్ పండుగ, హోలీ పండుగ. ఈ హోలీ పండుగలను కూడా ప్రకృతిపరమైనటువంటి కేసుల, మనం కేసులు అందు మోదుగు పువ్వు,
ఓకే.
ఈ చుట్ట ఇస్తార్లు చేసేటువంటి ఆకుల చెట్టు, అది మోదుగు చెట్టు. దాన్ని ఆ పువ్వు నిజంగా ఆ కలర్ని ఒక 2 రోజులు నానబెట్టి అటువంటి కలర్లతోనే ఆడుకునేటువంటి పండుగ ఇది. ఇది బంజారాలను సృష్టించింది అప్పుడు. ఎందుకంటే వాళ్ళు కలర్లు బయట వాళ్ళకు తీసుకునేటువంటి అవకాశం లేదు, వాళ్ళకి తెలియదు. కానీ ఆ నేచర్, ఆ ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు ఆ కేసులు అనేటువంటి దాంట్లోనే ఈ పండుగ చేసుకునేవాళ్ళు. అయితే దీంట్లో బంజారా కమ్యూనిటీకి మన వేరే వాళ్ళని నేను జోలికి పోను, కానీ మన వాళ్ళకు నేను ఒకటి ఏంటంటే అంటుంటే బంజారా ఈ వంశవృక్షంలో బంజారా వంశవృక్షం వివిధ పేర్లు కలిగినటువంటి జాతిలో పుట్టినటువంటి వాళ్ళు ఏ స్థాయికి ఎదిగినా ఆ సంస్కృతి సంప్రదాయాలను కాపాడకపోతే ఆ జాతి బిడ్డలుగానే పరిగణించబడతారు. కనుక నాకేందంటే నేనేదో మిమ్మల్ని పోయి బయట ఇనాములు అడగమనను, కానీ మన వాళ్ళు ఎన్నడూ ఇప్పుడున్న పరిస్థితి ఏంది, ఏదో రోడ్డు కడ్డం నిలబడడం అట్లా కాదు. మన దగ్గర ఒక గుణం ఏముంటుందంటే ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకుంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళేది, వెళ్ళి వచ్చే మళ్ళీ హోలీ పండుగ వరకు నీకు ఒక వంశస్థుడు పుట్టాలి, మీకు పిల్లలు కలగాలని దీవించి ఆ ఇనాం తీసుకునేవాళ్ళు, ఆశీర్వాదం ఇచ్చి తీసుకునేవాళ్ళు.
ఆశీర్వాదం.
ఆ పరిస్థితి మారిపోయింది ఇప్పుడు. ఓ ఇద్దరు డప్పులు పట్టుకొని అక్కడ ఇక్కడ నేను చాలాసార్లు ఇప్పుడు ఈ మధ్య ఆ మధ్యన కూడా చెప్పాను, ఎట్లయితే మనం వాళ్ళను మనమే ఎదుర్కోవాలి. ఎవరు ఎదుర్కోవాలి? మన యూత్ ఎదుర్కోవాలి, మన విద్యార్థులు, మన యూనివర్సిటీ స్థాయి విద్యార్థులు, డిగ్రీ కళాశాల చదివే విద్యార్థులు ఇది తండాలలో చెప్పగలగాలి. మన వృత్తి ఇది కాదు. యా ఊరి పెద్ద మనిషి తండా, లేదా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీలను గెలిపిస్తున్నాం, వాళ్ళకి శుభం కోరాలని కోరి ఆ దాంట్లో తీసుకోవడం లేదు, వాడు ఇచ్చేది లేదు, చచ్చేది లేదు, మన దానివల్ల ఎప్పటికీ బతికేది లేదు.
అంటే సార్, బంజారాలకు ప్రత్యేకమైనటువంటి ఒక పండుగలు ఎప్పుడైతే తీజ్, శీతల, ఆ తర్వాత కడావో, సేవాలాల్ మహారాజ్ జయంతి, సో ఇటువంటి వచ్చినప్పుడు బంజారాలు ప్రత్యేక వేషధారణతో వాళ్ళ సంస్కృతిని దేశవ్యాప్తంగా చాటేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఈరోజు అదే బంజారా వేషధారణ ఇలా రాజకీయ పార్టీలలో కానీ, ఇలా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కానీ, వివిధ కులాలు మతాలు ఏదన్నా పండగలు చేసుకునేటప్పుడు కానీ వాళ్ళు ఏదైనా సభలు సమావేశాలు పెట్టుకున్నప్పుడు కూడా మన జాతిని, ఈ గిరిజన జాతిని ఇట్లాగే ముందు పెట్టి వాళ్ళ సంస్కృతి వేషధారణతో ఆహ్వానం పలికి ఆ తర్వాత ఆ జాతిని తూలనాడే పరిస్థితి ఉంది. ఈ రోజున హోలీ పండగకు ఇల్లు ఇల్లు అడుక్కుంటా అంటే కూడా, ఈ హోలీ అనేది అడుక్కుంటా అంటే కూడా అది కూడా నీచంగా చూసే పరిస్థితి ఉంది. దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
లేదు, నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అట్లా మనం అడగకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు. దానికి ఒకటి పద్ధతి ఉంది. మనం ఆశీర్వదించేటువంటి జాతి ఇది. ఏదో చేయిట్ల పెట్టి పైసలు అడిగేవాళ్ళు కాదు. ఇటువంటి వాటిని నేను నిషేధించాలనే కోరుతా ఉన్నాను, నిషేధించాలి కూడా. అట్లా మన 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 చెల్లెలు కానీ మన తమ్ముళ్ళు అన్నాలు గిట్ట అటువంటి చేయకూడదు. దానికే నేను. కానీ మీరు ఒకటన్నారు, మరి ఇంత గొప్ప సంస్కృతి సంప్రదాయాలు కలిగి 5000కు పైగా ఓ సింధు నాగరికత కాలం నాటి జీవన సారూప్య కలిగినటువంటి ఈ బంజారాలలో మార్పు వస్తుంది, ఎదగాలనేటువంటి మార్పు అంటున్నాం. కానీ మన సంస్కృతి సంప్రదాయాలను కూడా కాపాడాలి. ఎవరు కాపాడాలి? ఇది ప్రభుత్వం బాధ్యత, ఇది ప్రభుత్వం కాపాడాలి. ఇప్పటి వరకు బంజారాలు ఈ దేశంలో ఒకే తెగలో లేరు. ఒక 5 రాష్ట్రాల్లో పడేసి 60-65 పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఏం మార్పు తెచ్చింది? ఏం చేయగలిగిన బంజారాలను? ఓట్లకు మాత్రమే పరిమితి చేసుకుంటున్నారా? 12 కోట్ల మంది బంజారాలు ఈ దేశవ్యాప్తంగా ఉన్నారు. ప్రాంతీయ పార్టీలకు, జాతీయ పార్టీలకు ఓటేస్తున్నారు. కానీ 60 సంవత్సరాలు కాంగ్రెస్ ఒరగబెట్టింది ఏందో అది మనం మన సమాజాన్ని అర్థం చేసుకుంటున్నాం. ఏమనంటే ఒక తెలంగాణలో ఇందిరాగాంధీ బంజారాలను ఎస్టీలో చేర్చింది, ఇది ఒకటి. సరే, ఆ రోజున 20 సంవత్సరాల తర్వాత మన పోరాటాలు, మనకుండే హక్కులను ఇవ్వకపోతే అది పాపం వాళ్ళకు, ఇవ్వకపోతే వాళ్ళకి పాపం. వాళ్ళు ఇచ్చారు కనుక ఆ మాత్రం కృతజ్ఞత తెలపడం కూడా మన బాధ్యత తెలిపాం. ఏమైంది మరి ఈ దేశంలో మాట్లాడే ఇంతమంది ఒకే భాష మాట్లాడే బంజారాలను ఒకే భాష మాట్లాడే వాళ్ళను ఒక కులంలో ఎందుకు చేర్చలేదు? దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఓ వివిధ రకాల కులాలు, ఆ విధంగా దాని మీద ఏమవుతుంది, దానికి బీదరికం తోడై వ్యసనాలు, మత మార్పిడులు అనేక రకాలుగా చిందరవందరగా ఇప్పుడు జాతి అట్లయిపోయింది. రెండవది, ఈ మాట్లాడేటువంటి భాషను గుర్తింపు లేదు. దీనికి ఒక ఏదైనా కనుక్కొని దీన్ని ఏదైనా చేయగలుగుతామనేటువంటి ఆలోచన లేదు. భాషకు గుర్తింపు లేదు, ఆలోచన లేదు. రెండు అయిపోయినాయి. మూడవది, మనకు ఉండేటువంటి ఎవరైతే వీరయోధులు ఉన్నారో, ఇప్పుడు మీరు అన్నట్టు లఖీషా బంజారా, జంగి భంగి, లాకా వడితియా, 15వ శతాబ్దం, 19వ శతాబ్దంలో జన్మించినటువంటి ఎవరైతే మహనీయులు ఉన్నారో ఇవాళ దేశ చరిత్రలో ఎంత గౌరవంగా జాతి గర్వపడుతుంది వాళ్ళని చూసి.
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు లక్కీషా బంజారా, జంగి భంగి వాళ్ళంతా ఉన్నప్పుడు కూడా నిజాం కాలంలో ప్రత్యేకమైనటువంటి ఒక ఫక్వా ఉండేది మనకు. చెప్పర్కా గాస్ రోజుకా తిన్ఖూన్ అని చెప్పేసి మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక జీవన విధానం ఉండేది. మనకు ఆ భూములపైన కూడా హక్కులు ఉండేటివి. అక్కడ నుంచి మన జీవన సంస్కృతి శైలికి ఘనమైనటువంటి స్వాగతం పలికి మనకు ఒక బంజారా దర్వాజా అనేది కూడా ఒక నిర్మించడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం నిజాం పరిపాలన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో బంజారాలకు గుర్తింపు లేదు. గుర్తింపు లేకపోవడమే కాకుండా చాలా దారుణంగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు తెలంగాణ తీసుకొచ్చింది ఏదో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, మళ్ళీ ఏదో ఒక వర్గం వాళ్ళని ముఖ్యమంత్రి కావాలని తేలే బంజారా జాతి. తెలంగాణలో 36 మంది విద్యార్థులు అసలు బాసిండ్రు. అందులో నా పేరే ఉద్యమ యోధుల జమానత్దార్. మీలాంటి వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి. ఎవరు బాగుపడ్డాడు? ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు చేస్తున్న ద్రోహం దేశంలో ఏ పార్టీ చేస్తలేదు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు నీకు గిరిజన మంత్రి లేడు, ఇప్పటివరకు గిరిజన మంత్రి లేరు. 10% గిరిజనులు ఉంటే ఏదో ఒక ఎమ్మెల్సీ ఇచ్చి మేము ఇచ్చినామనుడేంది, సిగ్గుపడాలి. అది వాడిచ్చుడేంది, మనం వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలి. 10% మనం ఉన్నాం, 1-2% ఉండే వాళ్ళకు ఉన్నా కూడా మన వాళ్ళు స్పందించారా? మనలో ఐక్యత లేదా? మనం ఒకటిగా రారనేది వాళ్ళకు బాగా ఇది కనుకనే ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆ ప్రభుత్వ అతని నాయకత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయం ఎక్కడే జరగలేదు. చెప్పమని ఆయన ఏమి ఇచ్చిండో, ఏం చేయగలిగిందో చెప్పమని రాదు. మేమను చాకలైలమ్మను గుర్తించారు. మేము చేతులెత్తి చాకలైలమ్మ వంశాన్ని వాళ్ళను మొక్కుతాం, గౌరవిస్తాం. ఏమయ్యా శాను నాయక్ కనబడతలేడా నీకు? శివలాల్ ఇక్కడ అడిగిడినటువంటి వాడు కదా, ఆయన కనబడతలేడా? అధికారికంగా ఏం చేయగలుగుతున్నారు? శివలాల్ జయంతిని అధికారికంగా చేయించడం, నువ్వు చేసింది ఏం కాదు అది, మేము చేయించినాం. మేము చేస్తే దానికి మీరు డబ్బులు ఇస్తున్నారా? అది ఏం పద్ధతి? అది తండాకు ఏదో వాళ్ళకి ఇస్తే ఆ నాయకులే తీసుకుంటున్నారు, ఆ జయంతి జరగడం లేదు. ఎందుకు హైదరాబాద్లోనే ఒక 5-10 వేల మందితో పెట్టి మీరే వచ్చి భోగభండాలలో పాల్గొనవచ్చు కదా. మీకు ఆ నిజాయితీ ఉంటే జాతి మీద మీకు నిజాయితీ లేదు, నీతి లేదు. మా జాతి ఒకటి కావాలని లేదు, దాన్ని మీరు అవకాశంగా తీసుకుంటున్నారు.
అంటే సేవాలాల్ మహారాజ్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించి ఇష్టం ఉంటే చేసుకోండి, లేకుంటే ఇంట్లో వండుకుంటారు అని చెప్పేసి నీచంగా, అంటే ఒక ప్రభుత్వం అధికారికంగా జరిగినప్పుడు దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆ చిత్రపటానికి ఒక ఉండాలి. కానీ ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది? దీని మీద ఏం మాట్లాడతారు?
మళ్ళీ మీరు ఎందుకు ఇట్లా జరుగుతున్నది అంటే నీ వల్ల ఏమవుతుంది ఈయనకు? లాస్ట్కి ఏదో డబ్బులు తీసుకొని ఆయనే అన్నాడు కదా, సారా పూస్తే ఓట్లు వేస్తారని. ఆ ఓట్లు ఆ సారాతోనే వేస్తానే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, నీకేం ఒరుగుతుంది?
అదే బెల్లయ్య నాయక్ ట్రైకార్ చైర్మన్ ఇప్పుడు.
ఇక అన్నాడు ఎందుకంటే మరి ఆయన ఇవ్వకపోతే విధి లేక ఉన్నాడు కనుక చెప్పింది ఆయనకు, అంతకంటే ఎక్కువ ఏమున్నది. అందుకోసం వాళ్ళు చేసేది ఏం లేదు. నేను ఇదే చెప్తున్నా, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉంది, నేనేదో పార్టీలో వచ్చినని కాదు, కానీ ఈ మధ్యన మోడీ గారు 900 కోట్లు పెట్టి బంజారా విరాసత్ని రక్షించడానికి కొడుతూ ఈ 75 సంవత్సరాల నుంచి దాగి ఉన్నటువంటి బంజారాల యొక్క ఇతిహాసాన్ని బయటికి తెచ్చినట్టు మొదటి ముఖ్యమంత్రి అయ్యిండు. అందుకోసం నేను వారిని ఏం కోరుతున్నా అంటే ప్రధానమంత్రిని, ఈ దేశంలో ఉన్న బంజారాలు మీకు సహకరిస్తారు. తెలంగాణలో అన్యాయాన్ని సరిదిద్దుకున్నందుకే మేము కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ళు మోసినాం, మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా వేసినాం. సార్ మేము చాలా అంటే బెదిరి చెదిరి ఉన్నటువంటి జాతి మాది, మమ్మల్ని గుర్తించండి. మా సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయమని మొన్ననే 5 ఎంపీలతోని పోయి కలిసి వచ్చిన, పోతే భాషని 8వ షెడ్యూల్లో చేర్చమంటున్నా. మా వీరయోధులు ఎవరైతే ఉన్నారో ఒక స్టాచ్యూ పెట్టండి. ఏదైతే ఇప్పుడు పార్లమెంట్ కట్టిందా కానీ లక్కీషా బంజారదే కదా, ఆడ సజీవంగా ఉన్నాడు కదా, ఒక స్ట్రీట్ పేరు పెట్టమని ప్రయత్నం చేస్తున్నాం.
అదే ఇప్పుడు మీరున్నటువంటి భారతీయ జనతా పార్టీని సేవాలాల్ మహారాజ్ జయంతికి ఖచ్చితంగా మీకు సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెడతాం మా పార్లమెంట్ ఆవరణలో అని చెప్పింది. ఏమైంది? సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెట్టారా? దాన్ని మీరు ఏమన్నా పార్టీ తరఫున ప్రశ్నించగలుగుతారా?
ఎవరు పెట్టారు? మోడీ అన్నారు, ఎవరో ఒకరు మాట్లాడిపోతే అట్లా కదా, దానికి సంబంధించినటువంటి శాఖ ఉంటుంది. గజేందర్ శ్రీ షెకావత్ ఉన్నాడు, మొన్న పోయినాం, పోయి ఆయనకి ఇచ్చినాం, ప్రాసెస్లో ఉంది. నా కోరిక ఏంటంటే ఏది ఉన్నా అధికారికంగా గుర్తించబడాలి. ఏదో అల్లటప్పగా వచ్చి మేము పూజ చేస్తే నువ్వు వచ్చి ఇంత భోగబండారు చేసిపోవడం కాదు. మేము కూడా ఇప్పుడు గురునానక్ జయంతి చేసినట్టు దేశవ్యాప్తంగా చేయండి, మేము ఒక దీంట్లోకి వస్తాం కదా. మాకు అనేక సమస్యలు ఉన్నాయి. తండాల డెవలప్మెంట్ కింద ఒక కార్పొరేషన్ పెట్టి హెల్ప్ చేయండి కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది బంజారాలను, అంతే. 1-2% ఉన్నటువంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తున్నారు, సంతోషం, వాళ్ళకు కూడా ఇవ్వండి. కానీ 7% ఉన్న మా సంగతి ఏంది?
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏమైపోయింది బంజారా వీర యోధుల కథ అంటే సబ్జెక్ట్ ఇది కాకుండా కూడా ఇప్పుడు తమరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. బంజారాలకు వీరయోధులు ఆనాడు ఇలా చాకలి ఐలమ్మని గుర్తిస్తూ ఉన్నాం. కానీ చాకలి ఐలమ్మ కంటే ముందు కూడా ఒక కుటుంబాన్ని ఉద్యమానికి దారపోసి కళ్ళ ముందు కన్న పిల్లల్ని కాల్చి తన చేత చితిబెరిపించి కాల్చి పడేస్తాంటే కూడా చలించక తన ఉద్యమాన్ని వెనకకు తప్పకుండా మళ్ళీ ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి థాను నాయక్ తల్లి ఇలా మంగ్లీ, థాను నాయక్ తండ్రి హేము, జాటోత్ హేము. సో వీళ్ళెందుకు గుర్తించబడట్లేదు ఈ సమాజంలో?
నాయక్ సాబ్, నేను అదే చెప్తున్నా కదా, మీరు అదే అంటున్నారు. 19వ శతాబ్దంలో జన్మించినటువంటి మన అంబేద్కర్ గారి నుంచి రాజా రామ్మోహన్ రాయ్ వరకు, విజయచంద్ర అక్కడ వరకు ఈ మహనీయులంతా చరిత్రకు వచ్చారు. 15వ శతాబ్దంలో ఉన్నటువంటి హతిరాం బావ ఏమైంది? ఎక్కడ ఉన్నాడు ఆయన? ఆయన ఎవరు పూజిస్తున్నారు? ఈ బంజారాలు పోతే ఆడ దిక్కులేదు ఒక రోజు ఉండడానికి, మీరు ఇటు దాకా పోతున్నారు.
నేను తెలంగాణ సబ్జెక్టే చెప్పండి.
దీన్ని నేను అనేది ఏంటంటే అది తెలంగాణ కదా, తెలంగాణలో భాగమే కదా ఆంధ్రప్రదేశ్ మొన్నటి వరకు. ఇప్పటికి కూడా నేను ఒకటే అంటున్నా కదా, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయం మనకి ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. నేను పార్టీలో లేకున్నా టీఆర్ఎస్ ఏదో తండాల గ్రామ పంచాయతీ చేసిండు, వాళ్ళని ఒత్తిడి చేసి 10% రిజర్వేషన్ తీసుకొచ్చినావు, కొంత చేయగలిగినావు. నువ్వు చేసింది ఏంది ఒకటనే చెప్పరాదు. సేవాలాల్ విగ్రహాన్ని పెట్టమంటున్నావు ట్యాంక్ బండ్ మీద, ఎందుకు పెట్టడం లేదు? అందరు పెట్టినాక దాన్ని మన నాయకులు ఏం చేస్తున్నారు? లోపం మన దగ్గర కూడా ఉంది. వాళ్ళని అనడం ఎందుకు? మనం ఏం చేస్తున్నాం చెప్పు. మనం ఏమైనా ఒక దగ్గర ఒక సేవాలాల్ జయంతి చేస్తే 6000 మంది 6000 చోట్ల చేసిండ్రు. ఎవరి దిక్కు చూస్తారు మిమ్మల్ని? నేను ఏమంటున్నానంటే ఈ సమాజాన్ని 1 లక్ష మందితోటి ట్యాంక్ బండ్ మీద నీ వారసత్వ సంపద ఏముంది, కల్చరల్ ఒకసారి చూపెట్టమంటున్నా. అందుకోసం మొన్న ఒక మీడియాలో అంటే అది చాలా చోట్ల సార్ ఏదో 1,00,000 మందితో మీటింగ్ పెడతామన్నాడు. నేను 1,00,000 మందితోనే ఒక దగ్గర మీటింగ్ పెడతామంటున్నా. దానికి అందరు సహకరించాలి, అందరు రావాలి. ఏ ఒక సీతారాం నాయక్ 1,00,000 మందితో పెట్టలేడు కదా, నేను ఒక్కనే 1,00,000 మంది కాలేను కదా. 1,00,000 మంది నాలాగా స్పందించాలి, రావాలి. అప్పుడు 10 లక్షల మంది కూడా అవుతాం. ఒకసారి నువ్వు ట్యాంక్ బండ్ మీద నీ బంజారా సంస్కృతి సంప్రదాయాలను ఒకసారి కనబడని, బట్టలు తడిస్తాయి కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అయినా కానీ. ఈవెన్ దేశ బీజేపీ పార్టీకి కూడా నీకు ఒక దిక్కు నిన్ను చూస్తారు కదా. నేను దాని కొరకు आपण जातेन केतो, जाते वाळा एक जागा అని సంఘాలు రకే.
710, 710.
अब 710 संघाल रेन तू काई साधिंचस भाई, काई करणो? जीव दुखरो छे। आज ताणु सेवालालेर काई छेनी, आपणे देखेवाळो छेनी। आज ताणु चिंदर वंदर वेरी छे जात, मंत्री छेनी भाई। गोर भाई मा मंत्री छेनी आज ताणु, ओतीन ज्यादा काई सिग्गुपडणो। अब केना का कतो, कतरावणा काकन केची, एक वणा ट्యాంక్ బండ पर బంజారాల సంస్కృతి సంప్రదాయాల ప్రదర్శన హనుతి घाल లేదా బంజారాల ఆర్థిక స్థితిగతుల ప్రతి एकवणा एकवणा घालन ओन बार समाजेमा ले जावा कन केरो छु म। काई को तो फेटवा टुकरी प्यारलेन दाड़ी फरक केरे कोनी। कुणसी आपणे का असो रउंदाड़े, आपणे एक छकन कजू तो दिकाड़ लेणो काई। काई भाई, ई केर, ई बाध्यता से युवता पर रेणो। अब जो आरे जो छारी छुचार पर रेणो। उंदेन जातज मालम वेरी कोनी, केने कोण पेंडली करणोज मालम वेरी कोनी। से पापियां पड़ रे छे, पाप लाग जायेर परिस्थिति छे। जेर कारण उंदेन अवेकनिंग करेर बाध्यता आपण रेणो। आपण कांजेन वो पार्टी छ उंदाड़े ई समाजम बागुपड़े। अब आपण मन काई करे म ब्याजा, उंदेन काई करे म ऊ ब्याजा, तो आपण सेवालाल महाराज शराप दे दिए। सात भवानी शराप दे दिए केरो छु म। उंदेर पूजा कररे कोनी अब। कुण सो बा कत्ता वजत जाने यार। अते अमेरिका देवर तो धोक दे यार। तारे सात भवानी पूजा करे तेली छेनी। कत्ता वजत काई काई को गुड़ी बांधे लाग, मैं काई, मैं आईलम्मा, काई काई को गुड़ी बांधे लाग। अब कुण कबई जाते न पछे?
సో ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో యువత స్పందించకపోతే, తెలంగాణ రాష్ట్రంలో బంజారా యువత మళ్ళీ గళమెత్తకపోతే మన జాతికి
తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంతనైతే ప్రయత్నం చేశారో, ఎంత నువ్వు తెలంగాణ రాష్ట్రం రావడానికి తను చలించిన వాళ్ళు నీ జాతి కొరకు ఎందుకు ప్రయత్నం చేస్తలేవు?
అన్యాయం జరిగినప్పుడు గ్యాస్లో పోసుకున్నావు, మా ముందే కాలిపోతుంది కదా, మేమే కదా నీ సజీవ సాక్షులం. మరి నీకు తెలంగాణలో వచ్చినాక నీకు జరిగింది ఏంది, ఒరిగింది ఏంది? మరి ఇప్పుడు ఎందుకు మనం ఒకటైతలేము? నేను ప్రాణం త్యాగం చేయమంటలేను, కానీ వాడిని నిలదీ, వాని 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 నన్ను చేయకపోతే తెలంగాణలో కాల్చినట్టే కాల్స్తాంరా అనేటువంటి ఒక సంకేతం ఇవ్వాలి కదా మనం. మరి ఏమైతుంది యువత అంతా వీక్ ఎందుకు అయిపోతుంది? యువతతో ఉన్నటువంటి నాయకులు ఎవరికి వాళ్ళే తెల్లబట్టలు వేసుకొని నేను అందరు కాలేం భయ్.
అది తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైన పాత్ర పోషించి కాకతీయ యూనివర్సిటీని ఇలా మీరు రగిల్చిన మీరు అంటే మీ ఆధ్వర్యంలో యువత మళ్ళీ పనిచేయాలంట.
చేస్తున్నా సార్, రోజు చెప్తున్నా, మన నాయకులు ఎక్కడికి నా దగ్గర 10 మంది కనబడారు, దయచేసి మనం ఏదైనా ఒక దగ్గర కూర్చుండి ఈ జాతిని కాపాడుకుందాం. ఇప్పుడు నాకేం ఆశ ఉంటుందండి, 67 ఏళ్ళు నాకు, ఇక నేను మళ్ళీ నీతో నేను పరిచయం అయ్యేది ఉంది. నేను తండాల పుట్టి పార్లమెంట్ వరకు పోయి వచ్చిన, కాకతీయ యూనివర్సిటీకి వీసీ నేను అటెండర్ నేనులా పనిచేసిన కాదని చెప్పు, 10 అవార్డులు ఉన్నాయి. ఆ పని అంతా చేసి ఉన్నావు, నేను నన్ను వాడుకోవాలి జాతి. కానీ ఇప్పుడు 56 కులాలు ఉన్నటువంటి ఒక ఎస్సీ వర్గానికి ఏమో మందకృష్ణ మాదిగ అట్లాంటి వాళ్ళు చాలామంది నాయకులు వాళ్ళ పేర్లు ఉన్నాయి. అదేవిధంగా బీసీలో కృష్ణయ్య వాళ్ళు కొంతమంది నాయకులు వాళ్ళు ఉన్నారు. నీ జాతికి ఎవడు ఉన్నాడు రా?
750 మంది ఉన్నారు. 750 మంది.
750 మంది ఉన్నారు. ఆ 750 మంది అయినా సరిగా జాతి కొరకు కలిసి చేయరాదు, మేము వెంబడి ఉంటాం.
సో ఇది తెలుస్తున్నటువంటి పరిస్థితి. తన యొక్క అటువంటి ఒక సామాన్య కుటుంబం నుంచి పుట్టి చదువుకొని విద్యావంతుడై తొలి పిహెచ్డి చేసి బంజారాలలో తొలి పిహెచ్డి చేసి ప్రొఫెసర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి లంబాడి జాతి తెలంగాణ ఉద్యమం కోసమే కాకుండా లంబాడి జాతి కోసం అహర్నిశలు కృషి చేసి మనకు కావాల్సినటువంటి ఒక పుస్తకాన్ని కూడా రచయించిన ఒక గొప్ప వ్యక్తితో మనం ఈరోజు ఇంటర్వ్యూ తీసుకున్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా స్పందించి ముందు వరుసలో నిలబడి నీ జాతి కోసం, నీ ఇంటి కోసం, నీ కుటుంబం కోసం, ఈ సమాజం కోసం నువ్వు ప్రశ్నించకపోతే, నువ్వు పికిలు బిగించకపోతే, నువ్వు ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకోపోతే జాతి అన్యాయానికి, జాతి బానిసత్వానికి కారణం నువ్వే అని చెప్పేసి ఈ రోజున ప్రతి యువతని కూడా అడగడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా యువత అంతా ముందుకు రావాలని కోరుకుంటూ మీ అందరికీ సపోర్ట్గా, మద్దతుగా ఎప్పుడు నిరంతరం మీ పోరాటాలను ప్రచురం చేయడానికి Nirbhayam News 9 మీ ముందు ఉంటుందని కోరుకుంటూ నమస్తే. నేను మీ విజయమాల.